నమస్తే, welcome to Popcorn Media Entertainment. Ustaad Bhagat Singh ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఉస్తాద్ భగత్ సింగ్ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమా వచ్చేసి షూటింగ్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి అని మనకు వార్తలు అయితే వచ్చేసాయి. మరి ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి రిలీజ్ ఎప్పుడు అంటారు? మరి ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పండి సార్.
షూటింగ్ కంప్లీట్ కావాలా ఇంకా
అంటే లాస్ట్ టైం కంప్లీట్ అయింది అని చెప్పేసి కొన్ని న్యూస్ వచ్చింది కదా సార్.
అనుకున్నారు.
అవును,
ఏమవుతుందంటే షూటింగ్ కంప్లీట్ అయిపోయేదే, మళ్ళీ మధ్యలో ఈ సినిమా కార్మికుల సమ్మెలు ఈ తతంగం ఉంది.
ఓకే, కొంచెం బంద్ అవ్వడం వల్ల
దీని మీదే మొన్న నిర్మాత మైత్రి మూవీస్ నవీన్ గారు కూడా వివరణ ఇచ్చారు.
ఓకే
ఈ cinema power star Pawan Kalyan గారికి సంబంధించినంత వరకు ఇంకొక వారం రోజులు షూటింగ్ చేస్తే, ఒక వారం రోజులు ఆయన డేట్లు కేటాయిస్తే ఆయన పార్టీకి సంబంధించిన షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది.
ఓకే, సో అదొక్కటి పెండింగ్ ఉందా సార్?
ఆయన ఆయన పార్ట్ అయిపోతుంది.
ఓకే,
ఒక ట్వంటీ డేస్ మొత్తం ట్వంటీ డేస్లో షూటింగ్ మొత్తం పూర్తి అయిపోతుంది.
ఒక ట్వంటీ డేస్ అనేది పెండింగ్లో ఉంది అంతే.
ట్వంటీ డేస్ షూటింగ్ అయితే పెండింగ్లో ఉందని చెప్పాలి.
ఓకే
అంటే సినిమా దాదాపు దగ్గర పడిపోయిందని చెప్పాల్సి వస్తుంది.
ఓకే,
అది
అండ్ మరి ఈ సినిమాకి రిలీజ్ ఎప్పుడు అంటారు సార్ మీరు?
అదే అంటే షూటింగు దాదాపు కంప్లీట్ అయిపోయినట్టే. వారం రోజులు కేటాయించడం ఆయనకి కష్టమేమి కాదు. ఎక్కువ పెద్ద ఎక్కువ రోజులు కేటాయించాల్సిన అవసరం లేదు. తర్వాత మిగతా ఇరవై రోజులు షూటింగ్ కంప్లీట్ అయిపోయిందంటే సినిమా రిలీజ్కి ఇప్పుడు ఎప్పుడు రిలీజ్ చేద్దామనే దాని మీద పెద్ద సమస్య అయిపోయింది.
అవును
ఎందుకంటే ఏ నెల ఆ నెల కొన్ని సినిమాలు ఫిక్స్ అయిపోయి ఉన్నాయి, స్లాట్లన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి.
అవును, ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ బుక్ అయిపోయి ఉన్నాయి కదా సార్. సెప్టెంబర్లో ఇది, అక్టోబర్లో ఇది, నవంబర్లో ఇలా.
అక్టోబర్లో ఇది, నవంబర్లో ఇది, డిసెంబర్లో ఇది.
అవును,
ఇప్పుడు రాజాసాబ్ ఉంది, రాజాసాబ్ డిసెంబర్ ఐదో తారీఖు అన్నారు. అది ఐదో తారీఖు వస్తుందా లేకపోతే అది సంక్రాంతికి పోస్ట్ పోన్ అవుతుందా?
సంక్రాంతికి అయ్యేలా ఉంది అని చెప్పేసి మళ్ళీ ఒక న్యూస్
న్యూస్ వచ్చింది. రాజాసాబ్ సంక్రాంతికి వచ్చిందంటే చిరంజీవి గారికి సినిమా, అనిల్ రావిపూడి చిరంజీవి గారి సినిమా ఉంది, రవితేజ సినిమా, కిషోర్ తిరుమల సినిమా ఒకటి ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కూడా సంక్రాంతి బరిలో దింపాలి అంటున్నారు. మరి ఉస్తాద్ భగత్ సింగ్ సంక్రాంతి బరిలో దింపితే మరి అన్నయ్య సినిమా ఉంది కదా అక్కడ, చిరంజీవి గారి సినిమా, మరి అక్కడ ఇబ్బంది, అప్పుడు ఇబ్బంది అవుతుంది.
అవును అవును సార్. మరి దిగే ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగో ఓజీ సినిమా పవన్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిపోతుంది సెప్టెంబర్లో అయిపోతుంది.
అవును, September twenty fifth.
మరి ఇప్పుడు కంటిన్యూగా మరి చిరంజీవి గారి సినిమా విశ్వంభర సినిమా కూడా రెడీ అయిపోయింది.
ఓకే
దానికి సంబంధించిన ఈ ఆయన పుట్టినరోజు లోపే ఇరవై రెండు తారీఖు లోపే అప్డేట్స్ వచ్చేస్తాయి. విశ్వంభర సంబంధించి ఎప్పుడు, లేకపోతే అనిల్ రావిపూడి గారి సినిమా ఎప్పుడు, ఇవన్నీ అప్డేట్స్ అన్నీ ఇరవై రెండు తారీఖు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే,
అప్పుడు మరి విశ్వంభర ఏ ఇప్పుడు అక్టోబర్లో డిసెంబర్లోనూ విశ్వంభర వచ్చేట్టుంది. అక్టోబరు నవంబర్ డిసెంబర్లో వచ్చేస్తుంది.
ఈ త్రీ మంత్స్లో కన్ఫర్మ్ అయిపోతుంది. ఓకే,
మరి సంక్రాంతి బరిలోనేమో ఆ సినిమా ఉంది, అనిల్ రావిపూడి గారి సినిమా ఉంది.
అనిల్ రావిపూడి గారు. ఓకే,
అంటే ఉస్తాద్ భగత్ సింగ్ సంక్రాంతికి రా బరిలో ఉంటుందన్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
ఓకే.
అంటే వస్తే మరి ఈ క్లా ఈ మరి క్లాష్ అవుతాయి.
అంటే నిజ వస్తే ఒకవేళ నిజంగా అన్నయ్య తమ్ముడు ఇద్దరు పోటీ పడ్డట్టు ఉంటుంది కదా సార్.
మరి అక్కడ పోటీ పడినట్టు ఉంటుంది. ఇప్పుడు మా సినిమా సంక్రాంతి కానీ సీజనే, మంచి సీజను.
అవును. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా సంక్రాంతికి వస్తే ఆ క్రేజ్ వేరు, పండగ, అదొక పండగ వాతావరణం.
అవును. నిజంగా అదొక పండగ వాతావరణంలో ఉంటుంది మళ్ళీ.
ఇప్పుడు ఏ పండగ లేనప్పుడే పండగ వచ్చేసింది.
అవును.
మన వీరమల్లుకి చూసాం కదా, ఎలాంటి పండగ లేని రోజుల్లో ఒక పెద్ద పండగ సినిమా పండగలాగా థియేటర్లు కలకలలాడిపోయినాయి.
వీరమల్లు. అవును.
అలాంటిది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా సంక్రాంతి బరిలో ఉంటే అంతకన్నా పెద్దగా ఇంకా పెద్ద మెగా పండగ అవుతుంది అది.
పెద్ద పండగ ఇంకేంటి. అవును.
ఒకవేళ నేను అనుకోవటం ఆ మెగా పండగలో ఇద్దరు దిగి దిగినా ఆశ్చర్యపడక్కర్లా, రెండు సినిమా పోటీ.
అప్పుడు రెండు సినిమాలు పోటీ పడ్డట్టు ఉంటాయి కదా సార్. అంటే అన్నయ్య తమ్ముడు ఎప్పుడూ ఒకేసారి రారు కదా సార్. ఎందుకంటే అన్నయ్య మీదకే అన్నయ్యని ఎంత గౌరవిస్తారో తెలిసిందే మనకి. బట్ పోటీకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్ మరి?
మరి అదే చెప్పేది. ఇప్పుడు అట్లా అనుకుంటే రేపు మొన్న అఖండాను ఓజీ అనుకుందాం, మరి ఇద్దరు ఒకే గవర్నమెంట్లో ఉన్నారు, వీళ్ళు కూడా అన్నదమ్ములు లాంటి వాళ్ళు.
ఇది కూడా పాయింటే.
ఇప్పుడు ఒకే కుటుంబంలో గవర్నమెంట్లో ఉన్నారు, ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వీళ్ళే పోటీ పడగలేంది.
అవును. అన్నయ్య
ఒక్కోసారి పరిస్థితులు అలా వస్తాయి.
మేబీ అంటే సంక్రాంతికి కాకపోయినా కానీ విశ్వంభరతో పోటీ పడే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, ఉండొచ్చు అంటారా సార్?
సంక్రాంతికి చేద్దాం అనుకున్నప్పుడు తప్పదిగా, మిగతా టైంలో వాళ్ళు మార్చుకుంటారు ఖచ్చితంగా.
ఓకే. డేట్స్ అనేవి చేంజ్
కాదు ఇప్పుడు నవీన్ గారు చెప్పారు ఈ సినిమా గురించి, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విషయంలో ఆయన క్లారిటీ ఇచ్చారు, మీద ఎంతవరకు ఉందనేది చెప్పేశాడు ఆయన. దానికి సంబంధించి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, వర్క్ అయిపోద్ది, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఫాస్ట్గా అవుద్ది, సినిమా అయితే రెడీ అయిపోద్ది.
ఓకే.
నాకు తెలిసి రెండు మూడు నెలల్లోనే సినిమా కంప్లీట్ అయిపోద్ది, రెడీగా ఉంటుంది.
ఓకే.
ఇక రిలీజ్ ఎప్పుడనే దాని మీదే వాళ్ళు తర్జన భర్జన పడతారు. అదొక పెద్ద ఇది. మన సినిమా పూర్తి చేయడం అంత ఒక ఎత్తు, సినిమా రిలీజ్ చేయడం అనేది ఒక ఎత్తు.
అవును.
ముందే అనుకుంటారు పలానా ఆగస్ట్ పద్నాలుగు రిలీజ్ చేద్దామని, కూలీ వాళ్ళు అనుకున్నారు, వారు టూ వాళ్ళు అనుకున్నారు,
సో రెండు అనుకోకుండా
జరిగినాయి. ఒక్కోసారి అనుకోకుండా జరుగుతాయి అవి.
ఓకే.
మనకు ఎప్పుడైనా మన సినిమాని పలానా టైంలో తీసుకురావాలి, రిలీజ్ టైం బ్యాడ్ అంటారు. కొన్ని సినిమాలు బాగున్నా కానీ సినిమాలు ఆడవు. కారణం ఏంటంటే రిలీజ్ టైం బ్యాడ్ అంటారు.
ఓకే.
రిలీజ్ కాని రోజుల్లో సినిమా రిలీజ్ చేస్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఓకే. ఆ టైంలో అంత లేనప్పుడు.
సీజన్ సీజన్ అంటాం కదా అది.
అవును, సీజన్ బట్టి. అవును. ఇలానే చాలా మూవీస్ మనకి సమ్మర్ సీజన్లో చాలా ఫెయిల్ అయినాయి కదా సార్ ఆ సీజన్లో.
అవును, మంచి సినిమాలకు కూడా ఒక సీజన్ ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఒక మాదిరిగా ఉన్న సినిమా కూడా ఆ సీజన్లో రిలీజ్ అయితే డబ్బులు వస్తాయి, నిర్మాతలకు కావాల్సిన డబ్బులు.
ఓకే.
నా వీరమల్లు ఉంది, మరి వాళ్ళు అనుకున్న రేంజ్లో అది రాలా. మరి దానికి కారణం ఏంటంటే అదే ఒక మంచి సీజన్లో రిలీజ్ అయ్యి ఉంటే వీరమల్లు కానీ మంచి టైంలో రిలీజ్ అయ్యి ఉంటే ఆ లో లోపం కూడా పోయేది కొంత, చాలా వరకు అనుకున్న టైంలో మా మారుంటే. అది చెప్పేది. కొన్ని కొన్ని మనం చేసుకున్న చేతులా చేసుకుంటూ ఉంటాం, అలాంటి పరిస్థితి అక్కడ జరిగింది. రేపు ఓజీ విషయంలో కూడా, రేపు ఓజీ కూడా మరి మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా, మరి అది సినిమా కూడా చాలా బాగా వస్తుంది అంటున్నారు.
ఓకే.
మరి దాని సాంగ్ సాంగ్ పెద్ద వైరల్ అవుతుంది ఇప్పుడు.
ఆల్మోస్ట్ ఇప్పటికీ టూ సాంగ్స్ ఎన్నో రిలీజ్ అయినట్టు.
మరి దాన్ని బట్టి చూసుకుంటే మరి ఓజీ కూడా ఒక డేట్ అనుకున్నారు, తగ్గట్లేక వాళ్ళు ఆ డేటే ఫిక్స్ చేసుకుని వెళ్తున్నారు.
ఓకే.
ఈ ఇప్పుడు వచ్చినప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ విషయంలో కూడా రేపు ఎందుకంటే సినిమాలు రెడీ అయిపోయినాయి. మూడు మరి సినిమాలు రెడీ అయిపోయినప్పుడు ఈ సంవత్సరంలోనే వెంట వెంటనే పవన్ కళ్యాణ్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అలాగే ఇంకో సినిమా రెడీ అయిపోయింది.
ఎందుకంటే ప్రజెంట్ ఇండస్ట్రీ సిచ్యువేషన్ కూడా బాగాలేనప్పుడు మూవీస్ కొంచెం ఇలా ఉండడమే బెటర్ అని కూడా అనిపిస్తుంది కదా.
అది అందుకని ఉస్తాద్ భగత్ సింగ్ అయితే నాకు తెలిసి సంక్రాంతికి బరిలో దిగే అవకాశం ఎక్కువ కనపడుతుంది.
ఓకే.
ఒకవేళ దిగేటైతే ఒకవేళ చిరంజీవి గారు ఆయన అనిల్ రావిపూడి గారి సినిమాని ఏమన్నా మార్చుకుంటారేమో తెలియదు.
ఒకవేళ నిజంగా సంక్రాంతి బరిలోకి వస్తే ముగ్గురు బడా హీరోలు ఉన్నట్టే అనుకోవాలి కదా సార్?
ఎప్పుడు కూడా సంక్రాంతి బరిలో పెద్ద పెద్ద హీరోలు పోటీలు పడుతూనే ఉంటారు.
అవునవును.
సంక్రాంతి ఎందుకంటే సంక్రాంతి బరిలో ఛాన్స్ ఉంది. సంక్రాంతికి వస్తున్న సినిమా, ఆ సినిమా మూడు వందల కోట్లు వసూలు చేయగలిగింది. కారణం ఏంటి? సంక్రాంతి సీజన్.
సీజన్.
డాకు మహారాజ్ ఉన్నా కానీ, లేదా ఇంకో పెద్ద సినిమాలు ఉన్నా కానీ, ఇతర సినిమాలు పెద్ద సినిమాలు ఉన్నా కానీ కారణం ఏంటంటే సీజన్
సో అందులో పేరులో కూడా కొంచెం క్రిస్పీ అనేది ఉండడం వల్ల వాళ్ళకి బాగా కలిసి వచ్చింది, ఓకే సార్, సంక్రాంతి బరిలోకి ఏమేమి సినిమాలు వస్తున్నాయి, అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సంక్రాంతికి వస్తుందా లేకపోతే రిలీజ్ డేట్ ఎప్పుడు అనే దాని గురించి అయితే మాకు చెప్పారు.
కలిసి వస్తుంది.
నమస్కారం.
నమస్తే అమ్మా.